హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే బీరకాయ పచ్చడి చేశానండి. బీరకాయ టమాటో పచ్చడి చేశాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి కోసం పావు కిలో బీరకాయలు తీసుకొని పైనున్న ఈనెలు తీసేసి శుభ్రంగా కడిగి పట్టుతోనే ఈ బీరకాయలు అనేది తీసుకుంటున్నానండి. తీసుకొని కట్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. ఈ పప్పులు వేసి చేసుకోవడం వల్ల ఈ బీరకాయ పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందండి. దీనిలోకి కొద్దిగా పల్లీలు కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. నువ్వులుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న పప్పులను అయితే పక్కకు తీసుకున్నాను. అదే ఆయిల్లో ఒక 6 పచ్చిమిర్చి, 6 ఎండుమిర్చి వేసి అయితే ఈ పచ్చడి చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. అదే ఆయిల్లో బీరకాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అవుతుండగా దీనిలోకి కొద్దిగా పసుపు వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. బీరకాయ పొట్టుతో చేసిన పచ్చడి రుచి వేరుంటే ఇలా బీరకాయలతో చేసే పచ్చడి రుచి మరో టేస్ట్ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. రోటి పచ్చళ్ళు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ తింటూ ఉండాలండి. ఈ బీరకాయ పచ్చళ్ళలోకి 3 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను పావు కిలో బీరకాయలకి. సాల్ట్ వేసి మగ్గించాం కాబట్టి బీరకాయ ముక్కలు అనేది మనకి తొందరగా మగ్గుతాయండి. ఇవి కొంచెం మగ్గనిచ్చి తీసుకున్న టమాటాలను అయితే చిన్నగా కట్ చేసి బీరకాయ ముక్కల్లో వేసే మగ్గించుకుంటున్నానండి. బీరకాయ ముక్కలు టమాటాలు మగ్గుతుండగా దీనిలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వాటితో పాటు చింతపండును కూడా మగ్గించుకుంటున్నాను. వీటిలో వేసి మగ్గించుకోవడం వల్ల చింతపండు అనేది మెత్తబడి మనం పచ్చడి పట్టుకున్నప్పుడు ఈనెలు అనేది లేకుండా పచ్చడిలో కలిసిపోతుందండి. బీరకాయలు కూడా మనకు మగ్గిపోయినాయి. మనం ముందే ఫ్రై చేసుకున్న పప్పులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దీనిలోకి మనం తినే రుచికి సరిపడా సాల్టు, వెల్లుల్లి, జీలకర్ర వేసి అయితే ఒక్కసారి ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న దానిలోకి మగ్గించి పెట్టుకున్న బీరకాయ టమాటాలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మరొకసారి మిక్సీ పట్టి ఈ పచ్చడి అనేది పక్కకు తీసుకోవాలండి. తీసుకొని దీనికి పోపు అనేది మనం రెడీ చేసుకోవాలి. పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే పచ్చడి 2-3 రోజులున్నా ఖరాబ్ కాదండి. ఆయిల్లోకి పోపు దినుసులు అన్నీ వేసుకున్నా, ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని అయితే ఈ పచ్చడి పోపు అనేది చేసుకుంటున్నానండి. వెల్లుల్లి కూడా దంచి వేసుకుంటే ఈ పచ్చడి అనేది మరింత టేస్ట్గా ఉంటుందండి. మనం తీసుకున్న మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఈ పోపులో వేసుకుంటే పచ్చడి అనేది మనకి రెడీ అవుతుంది ఫ్రెండ్స్.